హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇప్పుడే టీ ఏమి అయిపోయండి. ఇదిగోండి టీ తాగేసాము. పాలు ఎచ్చబెట్టేసాను, యాపిల్కి ఇచ్చాను. యాపిల్ స్కూల్కి వెళ్ళిపోయింది. మేము పాలుతో టీ తాగేసాము. ఉన్న పాలు ఏమి ఈవినింగ్ కోసం ఉంచేసాను. ఇప్పుడు మంచి కర్రీ చేస్తున్నాను చూడండి. మీకు నచ్చుతుందా కర్రీ? ఆరోగ్యానికి చాలా మంచిది. ఆరోగ్యం ముఖ్యం కదా మనకి, ఎవరికైనా ఆరోగ్యం ముఖ్యము. రాత్రి నుంచి తలనొప్పిగా ఉంది. ఏటి మాలత అంటే ఎలాగుందని అనకండి, తలనొప్పి విపరీతంగా ఉంది. ఇంకా తగ్గలేదు, సగం తగ్గింది, సగం తగ్గలేదు. అయినా కూడా లేడీస్కి బాధ్యత తప్పవు కదా, చెయ్యాలి కదా. ఓకేనండి, మన డ్యూటీ ఉద్యోగం, జీతం లేని ఉద్యోగం మంది కదా. జీతం లేని ఉద్యోగం చేస్తున్నాను నేను మాలతి ఆంటీ. కాబట్టి మరి డ్యూటీలో జాయిన్ అయిపోవాలి కదా, నా వీడియో కోసం ఎదురు చూస్తుంటారు కదా. మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఏం కర్రీ చేస్తున్నాను, నైట్ ఏం తెచ్చానో మీకు ఏంటని చూపిస్తాను రండి. ఓకేనండి, వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం రండి, మీరు నాతో వచ్చి చూసేసేయండి. ఇదిగోండి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, పోపు దినుసులు వేసుకొని అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయలు, అక్కడ పచ్చిమిర్చి అయిపోయిందండి, కరివేపాకు అయిపోయింది, కొత్తిమీర ఉంది వేస్తాను. ఇది బాగా వేగిపోవాలి. ఇదిగోండి చూసారా, మన మొక్కలు గోళంలో మొక్కలులో టమాటాలు కాసాయి కదా, లాస్ట్ అయిపోయావండి. ఒక ఆరు దొరికాయి. ఆరు దొరికితే ఎలా కట్ చేశాను చూడండి, చాలా బాగా కట్ చేశాను కదా, చూపిస్తాను ఉండండి. ఫ్లవర్లా కట్ చేశాను చూడండి, వచ్చాయి, బాగా వచ్చాయి కదా. నాకు ఇలా కట్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఇవాళ ఏం కర్రీ లేదండి, ఏం కర్రీ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. సింపుల్ కర్రీ, రసం ఉంది కొద్దిగా, ఆ రసాన్ని కొద్దిగా వేడి చేసుకొని, నిన్నటి రసం ఉందండి. ఈ కర్రీ మా వారికి నాకే కదా కాబట్టి సరిపోద్ది. కొద్దిగా కల్లుప్పు వేసుకుంటున్నాను, కొద్దిగా ఇదిగోండి పసుపు వేసుకుంటున్నాను. కల్లుప్పు పసుపు వేసుకున్నానండి. ఇలా కలుపుకోవాలి, కొంచెంసేపు మగ్గాలి. ఇదిగోండి రండి, మూత పెట్టుకుందాం. కొంచెంసేపు మూత పెట్టుకుంటే మెత్తగా అవుతుంది. ఇదిగోండి గ్రీన్ బఠానీ అండి, అంటే పచ్చి ఉంటాయి కదా, నానబెట్టిన కావండి, గ్రీన్ పీస్ అండి కొన్నాను. మనం కొన్ని బిర్యానీ ఏం చేద్దామంటే ఇంక బిర్యానీ ఎవరికి ఇష్టపడలేదండి, ఎండలు అలాగ ఉన్నాయి. ఇంకేమి చేయకుండాను కర్రీ చేసేస్తున్నాను. కొద్దిగా మొన్న చేశాను, ఉప్మా చేశాను, ఉప్మాలో వేసాను. ఉప్మా మీకు నేను చూపించలేదు, చూద్దాం రండి.
చూసారా, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇలాంటప్పుడు మన గ్రీన్ పీస్ ఉన్నాయి కదా, ఇవి యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. గ్రీన్ పీస్ వేగం ఉడికిపోతాయి కదా పచ్చివి. ఇప్పుడు దీనికి మనం గరం మసాలు కారం వేసుకోవాలి. ఇది కారం నేను ఆడించానండి, వీడియో ఉంది, వదులుతాను మీకు ఏదో ఒక రోజు. చాలా కారం అండి, చాలా బాగా ఆడించాను. మంచి మిరపకాయలు తెచ్చారు మా వారు, మంచి కలర్ఫుల్గా ఉండి కారం ఇంత వేస్తే చాలు, చాలా టేస్ట్గా ఉంటుంది. మసాలాలు అన్నీ బాగా కొలతల మీద చేస్తున్నాను. కారం వీడియో మాత్రం చూడండి, ఎవరు మిస్ అవ్వకండి, ఓకేనండి. ఇప్పుడు మనం కొంచెం దీనికి తగిన వాటరు యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. చూసారా, మంచి కలర్ వచ్చింది. కొంచెంసేపు మళ్ళీ మనం మూత పెట్టుకోవాలి. ఈ ఏంటి టమాటా మనకి గ్రీన్ పీస్కి కొత్తిమీర కొంచెం వేసుకోవాలండి. మార్నింగ్ మార్నింగ్ చేస్తున్నాను. అవి నైట్ ఇవి తీసుకొచ్చాము కొన్ని, అవి కూడా నేను తీయలేదండి. టెన్ డేస్ అయ్యింది కొత్తిమీర కొని. కొద్దిగా వేస్తాను, ఎక్కువ వేయను. ఈరోజు ఎందుకో తల నొప్పి అండి, విపరీతంగా ఉందండి తలనొప్పి, చాలా తలనొప్పి అండి, విపరీతంగా ఉంది అస్సలు. నైట్ నుంచి నైట్ నుంచి వచ్చింది, నైట్ నైట్కి వచ్చిన తలనొప్పి ఇప్పుడు పోలేదు. వేసుకున్నారండి, కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్ అయిపోయింది కర్రీ. కొత్తిమీర వేసుకుని మీకు కర్రీ చూపిస్తాను. సూపర్గా ఉంటుంది కర్రీ, ఎమ్మి ఎమ్మి కర్రీ. ఈ కర్రీ వేసిన తర్వాత, ఈ కొత్తిమీర వేసిన తర్వాత ఈ కర్రీ వేడిగా ఉంది. కర్రీ చూపించిన తర్వాత నేను నైట్ ఏం తీసుకొచ్చాను అనేది మీకు కొద్దిగా చూపిస్తానండి, అది కూడా చూసేసండి, ఓకేనండి. సూపర్గా ఉంటుంది. చపాతీకి, పూరీకి, ఉప్మాకి, ఇడ్లీకి అన్నిటికీ కర్రీ ఉంటుంది. పూరీ కూర అయితే ఏం లేదండి, రెండు స్పూన్లు శనగపిండి కలిపిస్తే పూరీ కూర అంత కమ్మగా ఉంటుంది, అంత మంచి కలర్ఫుల్గా వచ్చింది చూడండి, ఓకేనండి. ఇప్పుడు రండి కొత్తిమీర వేసేసుకుందాం రండి. Yummy yummy green peas tomato curry గ్రేవీతో తిని వచ్చండి. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది కదా, ఇదిగోండి కొత్తిమీర.
ఈ కొత్తిమీరని మనము ఇలాగా యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇది ఇలాగ మనం కట్టిస్తే కొద్దిగా బఠానీ కదా, గ్రీన్ పీస్ కదా, చిక్కబడిపోద్ది అనమాట. ఇది మనం ఇలాగా పొయ్యి కట్టేసుకోవడమే. ఫ్రూట్స్ అండి యాపిల్ కోసం. మీకు చూసినవే ఫ్రూట్స్, ఇంకేం ఇస్తాను. కమలా పళ్ళు వంద రూపాయలకి ఆరు పళ్ళు, అంటే కేజీ కేజీ వంద రూపాయలు. ఏం చూపిస్తా ఏం చేస్తా అస్సలు చూడండి, ఫేస్ అవి ఎలా తీసింది, అస్సలు ఏం బాగోట్లేదండి. ఇవ్వండి ఇలాగ ఏదైనా నెంబర్ అయినా లేకపోతే ఇలా డిజైన్ అయినా అంటిస్తారు అనుకో, అది బాగుంటాయి. అందుకే కేజీ లెక్క ఇవి. ఓకేనండి, ఇంకేం తీసుకొచ్చాను గుర్తులేదు. బంగాళదుంపలు ఒక అర కేజీ ఫ్రైకి, బంగాళదుంపలు ఒక అర కేజీ. ఈ బంగాళదుంపలు అండి ఇవి ఒక అర కేజీ దుంపలు. ఓకే, ఇవన్నీలే. ఎప్పుడైనా సాటర్డే సాటర్డేకి ఓ ఇది వామ్తోనండి బాగుంటాయి పిల్లలకి. అంటే జంతికలు మోడలుగా ఉంటాయి కానీ వామ్ వేస్తారు, వాము ఉప్పుతోని చేస్తారండి. మాకు రోడ్డు మీద చాలా బాగా చేస్తారండి, వేడి వేడి కట్టేసి ఇస్తారండి, చాలా బాగుంటాయండి. మురుకులు అంటారు కదా, మురుకులు మురుకులు అండి. వాము ఉప్పే వేస్తారు, నోటికి ఎంత కమ్మదానం అంటే అంత కమ్మదానంగా ఉంటుంది, చాలా బాగుంటాయండి మురుకులు. చూడండి కాడల్లాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. నోట్లో వేస్తే ఇలా కరిగిపోతాయండి, చాలా కమ్మగా ఉంటాయండి, నిజంగా చెప్తున్నాను. మరి మీ ఊర్లో దొరుకుతాయో దొరకవో నాకు తెలియదు కానీ ఇక్కడ మా ఏరియాలో, మా వైజాగ్లో మేము ఉన్న ఏరియాలో మాత్రము చాలా దొరుకుతున్నాయి, పెట్టారు కొత్తగాను. కొత్తగా అంటే కొత్తగా ఏం కాదులేండి, ఒక ఆరు నెలల నుంచి నేను కొంటున్నాను. నిజంగా నోట్లు వేస్తే కరిగిపోతాయి. అస్సలు పిల్లలు తింటే ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే బియ్యం పిండి అందులో శనగపిండి కూడా కలవదు. నేను అక్కడ అడిగాను, వాళ్ళు వేస్తున్నప్పుడు వీడియో కూడా తీసుకోమన్నారు, కానీ నేను తీసుకోలేదు. అప్పటికే నాకు నైటు ఎంత సిక్స్ థర్టీ అయిపోతుంది నిన్న ఈవినింగు. తలనొప్పి నొప్పి, ఇంకప్పుడు తీసుకుంటానులే పాప అనేసి వచ్చాను అనమాట. చాలా బాగుంటాయి చూడండి మురుకులు. ఎక్కడండి అండి బ్రిడ్జి అవతల దొండపర్తికి అక్కయ్యపాలెంకి మధ్యలో. చాలా బాగా చేస్తున్నారు. వేడి వేడివి, మనకి అనకూడదు కానీ వేడి వేడివి. వాము, బియ్యం పిండి, సాల్ట్ అంతే, ఇంకేమి వేయరండి, బాగుంటాయి. మీకు దొరుకుతాయి, అన్ని ఊర్లో దొరుకుతాయి, కానీ ఇవి ట్రై చేయండి, పిల్లలకి చాలా బాగుంటాయి. ఇలాగా ఈ ఫ్రూట్స్ను ఈ పళ్ళు బేకులకి పనికి వస్తాయి, తిండికి పని, ఆరోగ్యానికి ఇది మంచిదే, ఇవి మంచిదే. నేను ఏది తీసుకున్నా ఆరోగ్యానికే తీసుకుంటాను. మొన్న జీడిపప్పు మిక్సీ తీసుకున్నానండి, అయిపోయింది, కట్టాను. ఇదిగోండి ఉంది, కొద్దిగా ఉంది, పావు కేజీ తీసుకున్నాను జీడిపప్పు మిక్సీ, బాగుంటుంది అది కూడాను. జీడిపప్పు, వేరుశనగ పలుకులు అన్నీ ఉంటాయి. మిక్సీ బాగుంటుంది, కాస్ట్లు ఎక్కువ కానీ బాగుంటుంది. ఎందుకంటే పిల్లలకి బిస్కెట్లు ఇది రెండు బేకులు ఇది అది అలా కడతాను అనమాట. మరి తింటాదో తిందో మరి ఏం జరుగుతుందో మనకు తెలియదు, కానీ కట్టడం అయితే నేను కడతాను, తింటానే అంటది. అలాగేనండి. ఇప్పుడు మన ఇది చూశారు కదా, సూపర్గా ఉంది మన కర్రీ. కొద్దిగా కానీ మా ఆయనకి నాకైనా మా పాపకి నేను బాక్స్ కట్టేసాను, ఎగ్ రైస్ చేసి కట్టేసాను యాప్లకి. మా వారికి నాకే ఈ కర్రీ. అందుకు కొద్దిగుంటే కొద్దిగా చేస్తాను. గ్రీన్ పీసు మనం తీసుకొచ్చాను, బిర్యానీ చేస్తున్నాను, చేయలేకపోయాను. నేను ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఏదైనా నేను వంట చేస్తుండి స్టోరీలాగా ఏమైనా చెప్పమని మీకు ఇష్టమైతే మీరు పెట్టండి మెసేజు. ఆంటీ మీరు ఏదో ఏ స్టోరీలు చెప్పండి, ఒక రెండు మూడు చెప్తే ఒక్కొక్క వీడియోలోన ఇది మాకు నచ్చిందంటే మీరు అలాగే చేద్దానండి. నా నాకు ఒక్కొక్క వీడియో వస్తుంటాయండి, యూట్యూబ్లో వస్తుంటాయి, వార్తల్లోనే వస్తుంటాయి. నేను ఆ స్టోరీలు చెప్పాలనుకుంటున్నాను, పేపర్లో చూస్తాం, మీకు నచ్చితే మంచి స్టోరీలే చెప్పమంటే చెప్తుంటాను. అంటే వంట చేస్తూ మీకు నేను చెప్తుంటానండి. ఏదో ఒకటి చెప్పాలి కదా, కంటిన్యూట్ ఉండాలి కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి. ఓకేనండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్యన ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు కొత్త వాళ్ళు ఫ్రెండ్, చేసుకోండి ఫ్రెండ్. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్.